ఈ దేశంలో రైతు పండిస్తేనే పంట మూడు పూటల మనం భోంచేస్తాం అన్నటువంటి రైతును నిర్లక్ష్యం చేసినటువంటి కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు చెంపపెట్టుగా ఎప్పుడు లేని విధంగా భారత ప్రధానమంత్రి ప్రతి రైతు కూడా వాళ్ళ రైతుకు అడక్కనే ఈయన హామీ ఇవ్వకనే సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అంటే నాలుగు నెలలకు రెండు వేల రూపాయలు చొప్పున ప్రతి రైతుకు అకౌంట్లో డైరెక్ట్ పడే విధంగా భారత ప్రధానమంత్రి గారు రైతులు గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోయే విధంగా ఈరోజు దాదాపు ఇరవై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు భారతదేశ వ్యాప్తంగా రైతులకు ఇవ్వడం జరిగింది.
ఇన్ఫర్మేషన్ వచ్చిందట. కనుక్కో.
ఇది చాలా సంతోషం. అదేవిధంగా
హలో,
భారత ప్రధానమంత్రి
చెప్పు హలో.
మన దేశంలోకి వచ్చిన తర్వాత ప్రపంచ దేశాల్లోనే భారతీయులకు గౌ గౌరవం పెంచే విధంగా మన దేశం ప్రధానమంత్రి ముందుకు తీసుకెళ్తారని మన గౌరవాన్ని చెప్పుకుంటూ పోతే మాకంటే కూడా పత్రికా మిత్రులకు చాలా తెలుసు.
ఓకే ఓకే, తప్పకుండా. రాజీనామా.
ఈ భారతదేశంలో ప్రధానమంత్రి చేసినటువంటి సేవా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు కూడా కరోనా వచ్చినప్పుడు కూడా ఒక పక్కన సంక్షేమ పథకాలు ఇస్తూ ఒక పక్కన డెవలప్మెంట్ చేస్తూనే వెళ్తా ఉన్నాడు.